వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అప్రజాస్వామిక విధానాల పట్ల స్థానిక మంత్రి కారుమూరి నాగేశ్వరరావు తీరు పట్ల తీవ్ర అసంతృప్తితో దువ్వ గ్రామానికి చెందినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అత్తిలి గ్రామం పెద్దపేటకు చెందినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇమాన్యుయల్ గారు, అదేవిధంగా వరిగేడు గ్రామానికి చెందినటువంటి మానే శ్రీనివాస్ వారి అనుచరులు, దువ్వ గ్రామం నుండి కట్టూరు సర్వేశ్వరరావు గారు, అదేవిధంగా దేవాలయం మాజీ చైర్మన్ మల్లికార్జునరావు గారు, ఇతర తదితరులు దాదాపు 40 కుటుంబాలు ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరటం చాలా సంతోషం. వారందరికీ కూడా సాదర స్వాగతం తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ 5 సంవత్సరాల పాలనలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గతంలో పనిచేసి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కార్యకర్తలుగా ఏమీ చేయలేకపోయాం. అదేవిధంగా స్థానిక మంత్రి కూడా ప్రజలకి కావాల్సినటువంటి సౌకర్యాలు కానీ, ప్రజలకి కావాల్సిన ఇచ్చినటువంటి హామీలు కానీ కనీసం 10-15% కూడా అమలు చేయలేనటువంటి స్థితిలో ఉన్నటువంటి పరిస్థితుల్లో వారందరూ కూడా ఈరోజు రాష్ట్ర భవిష్యత్తు కోసం, మన నియోజకవర్గ అభివృద్ధి కోసం, ప్రజలకి సంక్షేమం కోసం వారందరూ తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. ముఖ్యంగా రాబోయే రోజుల్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమిలో ఈ రాష్ట్రానికి న్యాయం జరుగుతుంది. అదేవిధంగా ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో ముందుకు నడుపుతామనే ఒక నమ్మకంతో ఈరోజు వారందరూ కూడా నాకు మద్దతుగా తెలుగుదేశం పార్టీలో చేరడం చాలా సంతోషం. వారందరికీ సాదర స్వాగతం తెలియజేసుకుంటూ, ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గతంలో వారందరూ కూడా పనిచేసి ఉన్నారు. భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీలో కూడా వారందరికీ కూడా మంచి స్థానం కల్పించే విధంగా, వారందరికీ తగిన గౌరవం కల్పించే విధంగా కూడా కృషి చేస్తామని సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.